Hi hi.
Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తాం.
ఓకే.
Okay okay okay.
ఏ కీస్ ని మనం ఎప్పుడు తెరవలేం?
ఏ కీస్?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏ కీస్ ని ఎప్పుడు తెరవలేం? కీస్ ఎందుకు తెరుస్తాం? కీస్ ఎందుకు తెరుస్తాం?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మరి ఏం తెరుస్తాం?
లాక్ తెరుస్తాం.
మరి అదే కీస్ పెడితే లాక్ వస్తుంది.
క్వశ్చన్ ఏంటి మరి?
ఏ కీస్ మనం ఎప్పుడు తెరవలేం అంటే ఏ కీస్ అంటే లాస్ట్ కి కీ అని వస్తుంది answer.
That I think వాటో what.
Frankie. Frankie.
Frankie తెరవచ్చురా?
తెరవడేమో me friend, తెరవకుండా అలా చూస్తూ ఆనందిస్తాడేమో ఫ్రాంకీని కదా.
తినేస్తుంది, తెరవడం ఎందుకు?
మరి తెరవడం అన్నా తిన్నా ఓపెన్ చేయడమేగా.
ఆలోచించు. Some key. Some key. ఆలోచించు. Some key. Some key.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Monkeys.
Correct.
Monkeys తెరవచ్చు అంట.
ఒక ఆన్సర్ కరెక్టే.
Monkey.
Yeah exactly.
చాలు చాలు, మీ కుశల ప్రశ్నలు ఇంకా చాలు.
సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఇది చెప్పారు కదా, ఇది ఇప్పుడు ఇది చెప్తారు లేదో చూద్దాం. 60 ల్యాప్టాప్స్ ఉన్నాయి, 500 మందికి సమానంగా పంచాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రావాలి, ఎలా వస్తాయి?
60 ల్యాప్టాప్స్ 500 మెంబర్స్కి.
Probability question. Probability question.
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పి ఓ సింపుల్ అన్నట్టు అన్నారు కదా, సో let's guess.
60.
240 members ఎంత? 500 minus 60 ఎంత? 420. 440 members చంపేసండి.
చంపేస్తారా?
మిగతా 500 మంది ఎందుకు? 7 చంపేద్దాం. 440 మెంబర్స్ చంపేద్దాం.
చంపకూడదు, చంపకుండా ఇవ్వాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇవ్వాలి. ఎలా ఇస్తారు?
ప్రాబబిలిటీ క్వశ్చన్ కూడా కాదురా ఇది. Permutations and combinations.
సరే ఏదో ఒకటి చెప్పండి. ప్రాబబిలిటీ అనుకుంటారా?
60 500. రాదురా.
Not possible అండి.
పాసిబుల్ అండి, పాసిబుల్ కాబట్టి క్వశ్చన్ వచ్చింది. చెప్పనా చెప్తారా?
చెప్పండి మీరు.
60,000 ల్యాప్టాప్స్, 1000లో హాఫ్ ఎంత? 500. 500 500 మెంబర్స్కి ఒక్కొక్కటి.
అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటది?
సరే, 10 అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి ఒక అబ్బాయి కిందకి పడతాడు, ఒక చిన్న దెబ్బ కూడా తగలదు, ఎలా సాధ్యం?
చచ్చిపోతాడు కాబట్టి డైరెక్ట్.
చచ్చిపోతాడు. చంపేస్తావా అని?
చిన్న దెబ్బ కాదు, డైరెక్ట్ చచ్చిపోయాడు కదా.
బిల్డింగ్ రా.
అంటే పైనుంచి అలాగే కిందకు పడి చచ్చిపోతారుగా, అదే ఆన్సర్ అనా?
ఇంకా
లేదు లేదు, చనిపోవడం కాదు, బతికే ఉంటాడు. కానీ థింక్ చేయండి, థింక్ చేస్తే
ప్లీజ్ మీరు అలా చూడకండి, నేను తట్టుకోలేను, నేను తట్టుకోలేను.
చెప్పేయచ్చు ఆన్సర్.
టీచర్కి ఏదో పిచ్చి పని చేసి దొరికిపోయి ఉంటాడు.
చిన్న దెబ్బ కూడా తగలలేదు. హింట్ ఇదే. చిన్నకి ఆపోజిట్ ఏమొస్తుంది?
పెద్ద దెబ్బ.
పెద్ద దెబ్బ తగిలింది, చిన్న దెబ్బ తగలేదు.
పెద్ద
అబ్బాయిలు ఎలా ఫ్లర్ట్ చేస్తారు అమ్మాయిలు?
చేసి చూపిరు ఒకసారి.
ఇక్కడ ఏదో ఉంది.
ఎక్స్పర్టా?
ఇక్కడ ఏదో ఉంది.
అవునా? ఏం లేదు.
ఉంది, చూసుకోండి ఒకసారి.
ఉందండి,
ఓ అందం అది, అందం అది,
అందం అనుకుంటా, అందం అనుకుంటా.
నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం కాలేదు.
ఇంకా ఇంకా ఎలా?
ఇప్పుడు నువ్వు
హలో
అవే చెప్పు.
వాసన చూడు.
అది వేరే చెప్పు, వేరే వేరే వేరే.
బాటిల్,
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
చెప్పారు.
మీ దగ్గర మ్యాప్ ఏమన్నా ఉందా?
మ్యాపా? ఏమా?
మీ కళ్ళలో తప్పిపోయాను. అన్ని ఇంగ్లీష్లోనే గుర్తొస్తాయి.
ఇంగ్లీష్లో చెప్పరా.
సరే ఏముంది, ఇంగ్లీష్లోనే చెప్పండి.
Are your baker? Are your parents bakers?
కాదు.
Because you're cutie pie.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సరే ఇదే లాస్ట్ డే అయితే మీరు ఏం చేస్తారు? ఇదే లాస్ట్ డే అయితే
చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
ఏంటి ఊహల్లో తేలిపోతున్నావు అప్పుడే? ఊహల్లో తేలిపోతున్నావు ఏంటి?
లాస్ట్ డే అయినా చేసేదేం లేదండి, జేబుల్లో డబ్బులు లేవు.
లాస్ట్ డే అయితే ఏం చేస్తారు? ఏం చేయరు.
కెమెరా ముందు చెప్పలేము అవి, కెమెరా ముందు చెప్పలేము అవి.
Intelligent fellow.
పోనీ ఓకే, కెమెరా లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏంటి చెప్పండి. కెమెరా లేదనుకోండి చెప్పండి, మన ముగ్గురే మాట్లాడుతాం, చెప్పండి.
I'll just simply I'll go and sleep.
పడుకుంటారు అంతే. లాస్ట్ డే అయితే ఎంజాయ్ చేయరు.
నిద్రలోనే అయిపోతుంది.
అపరిచితుడురా నువ్వు.
పెద్ద ఫాయిదా ఉండదు.
బాబా ఎక్కడ దొరికారు బాబు?
పెద్ద ఆశలు కూడా ఏం లేవు.
పెద్ద ఆశలు కూడా ఏం లేవు. మరి ఏంటి చేస్తున్నారు?
అదే ఫ్యూచర్ బాగుండాలి. రేపు ఫ్యూచరే లేదంటే ఇంకెందుకండి.
ఏం చెప్పగలను ఇంతకన్నా?
ఏం చేస్తారు మీరు లాస్ట్ డే అయితే? CM అయితే ఏం చేస్తారు మీరే? ఒక CM అయితే ఏం చేస్తారు?
First free tickets for women తీసేస్తారు.
Thank you, thank you.
ఎందుకు ఆడపిల్లలు ఫ్రీగా వెళ్తుంటే నచ్చట్లేదా మీకు? కంఫర్టబుల్ గా వెళ్తుంటే?
అలా కూడా పెట్టాలి, వాళ్ళకి ఎందుకు పెట్టారు?
అంటే ఆడపిల్లలు ఎక్కువ కదా
అంటారు, ఇప్పుడు జెండర్ ఈక్వాలిటీ కాదు కదా.
అంటే ఆడపిల్లలు ఎక్కువ మంది కదా అబ్బాయిల కంటే, వాళ్ళు చాలా స్మూత్, డీసెంట్, అమాయకులు. సో అందుకే పెట్టారు అమ్మాయిలకి. ఏంటి మాటలు రావట్లేదు.
సేమ్ అయితే ఇంకేం చేస్తారు?
ఏం చేస్తారు
CM అయితే?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ లేదు.
పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ లేదా? లేదు, నార్మల్గా CM అయితే ఏం చేస్తారు మీరే అయితే? డైరెక్ట్ జాబ్లు ఇచ్చేస్తారా లేకపోతే ఏం చేస్తారు?
జాబ్ ఇచ్చేస్తే ఎకానమీ పడిపోతుంది మళ్ళీ.
మరి అదే
గ్యాప్ ఎవరా గ్యాప్.
ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం చేంజ్ చేసేయాలి అసలు.
చేంజ్ చేసి
రిజర్వేషన్స్ తీసేయాలి ఫస్ట్. రిజర్వేషన్
తీసేస్తారు.
తలకాయ నొప్పి.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఎందుకంటే చదువుకున్న వాళ్ళంతా వెనక్కి అయిపోతున్నారా?
అలా ఏం కాదు, ఈక్వల్ ఉండాలి ఏదైనా.
ఇట్రా ఇట్రా.
సరే సరే ఒకసారి.
ఇంకా CM అయితే ఏం చేస్తారు?
షన్ను, నువ్వు CM అయితే ఏం చేస్తావురా? ఇట్రా ఇట్రా. CM అయితే ఏం చేస్తావు?
CM అయితే ఏం చేస్తావురా?
నేనేం చెయ్య, నేనేం చెయ్య. చెప్పు.
CM అయితే ఏం చేస్తావు?
First of all నేను కాను CM
అయితే.
ఒకవేళ CM అయితే అలా అనుకోండి, ఊహల్లోకి వెళ్ళండి.
ఇప్పుడు ఊహలు అంటే కావు మరి.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
నువ్వేం చేద్దామని
మంచి పాయింట్స్ చెప్పారా? బాగా.
ఇప్పుడు థింక్ థింక్ అంటే నా వల్ల కాదు. ఇప్పుడు థింక్ థింక్ అంటే నా వల్ల కాదు.
ఎవరు నువ్వు ఎలా ఉన్నావంటే
రావట్లేదే.
ఇంకేమన్నా?
సరే, మీకు ఎలాంటి టైంలో కోపం వస్తుంది?
నాకా కోపం రాదు. కోపం రాదు
అసలు కోపమే రాదు. కోపడకుండా మనిషి ఉంటారా?
నవ్వించడం.
ఎప్పుడు నవ్విస్తూనే ఉంటారా?
గొడవ
నిన్ననే ఒకడు కొట్టాడు.
ఎవరిని కొట్టిండ్రా?
అంటే ఆన్సర్ చెప్పాల్సి వస్తుందని కోపమే రాదని చెప్తారు సింపుల్ గా. అంటే ఏం అడగనా? ఎందుకు రాదు కోపం?
నవ్వించడంలో కోపం ఎందుకు వస్తుంది?
ఇందాకటి నుంచి
గెలికినప్పుడు ఎవరన్నా గెలికినప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు కదా.
ఎవరు గెలుస్తారు ఎక్కువ? మెయిన్ ఆబ్వియస్లీ కదా.
వార్డెన్ వార్డెన్ గెలుస్తారు. మా వార్డెన్.
కొట్టేంత కోపం వస్తుందా? కొడతారా మరి?
తప్పు కదా, మా మెచ్యూరిటీ అడ్డుపడి.
ఓ my God, respect కదా. పేరెంట్స్ చెప్పారు రెస్పెక్ట్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి అని చెప్పారు. పేరెంట్స్ చెప్పారు రెస్పెక్ట్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి అని చెప్పారు.
Bye bye.
అంతే, ఇంకెలాంటి టైంలో కోపం రాదు. హ్యాపీ మూమెంట్స్ కొన్ని చెప్పండి, మీ హ్యాపీ మూమెంట్స్ షేర్ చేయండి. Happy happy.
ఇంటర్లో మంచి మార్క్స్ వచ్చినప్పుడు.
చదువు బిడ్డలు కదా, ఆబ్వియస్లీ అలాంటి ఆన్సర్సే వస్తాయి.
హ్యాపీ అంటే నచ్చిన పని చేస్తున్నప్పుడు హ్యాపీగా ఉంటాం.
నచ్చిన పని చేసేటప్పుడు హ్యాపీగానే ఉంటాం.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
Okay, thank you, thank you sir.